తెలుగు రెండు రాష్ట్రాల్లో నేనే నెంబర్ వన్, మాదే నెంబర్ వన్ ఛానల్ అని చెప్పుకొని తిరిగే టీవీ తొమ్మిదికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీడియో దొరకలేనట్టుంది. ఎవరైనా పంపించండి అవి కొద్దిగా. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేసిన వీడియో పాపం అసలు దొరకలేనట్టుంది వాళ్ళకి. ఎక్కడా చిన్న వార్త కాదు కదా, చిన్న హెడ్లైన్స్ కూడా ఇలా టీవీ తొమ్మిది కానీ ఎన్టీవీ కానీ సాక్షి కానీ ఎక్కడా కూడా చిన్న వార్త, ఒక్క వార్త కూడా రాయకుండా మెరుగైన సమాజం కోసం మళ్ళీ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారు వీళ్ళంతా కూడా. సాయంత్రం అయితే డిబేట్లో కూర్చొని మరి రజనీకాంత్, మన నాగవల్లి, ఇంకా కొంతమంది ప్రథములు, కొంతమంది పెద్ద పెద్ద వ్యక్తులు మెరుగైన సమాజం కోసం మాత్రమే మేము పోరాడతాం, మేము పాటుపడతాం, ఒక పార్టీ కొమ్ము కాసేస్తాం అంటే మెరుగైన సమాజం అంటే ఏమనుకుంటున్నారంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి భజన చేయడం, వాళ్ళ దృష్టిలో అదే మెరుగైన సమాజం అన్నమాట. మీడియా మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం దుమ్మెత్తిపోతుంది, సోషల్ మీడియాలో మొత్తం ఎక్కడ చూసినా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కనపడుతున్నాడు. కనీసం టీవీ తొమ్మిదిలోని ఎన్టీవీలోని ఆ సాక్షిలోని కనీసం హెడ్లైన్ కూడా ఇలా దానికి సంబంధించి ఆ ఈవీఎం ధ్వంసం చేసిన దానికి సంబంధించిన హెడ్లైన్ కూడా ఎక్కడ రాలా. మాట్లాడితే ఒక స్టార్టింగ్ మాట మెరుగైన సమాజం కోసం అని మాత్రం వేస్తారు, దీని గురించి చర్చించరు. నిన్న కూడా నిన్న సాయంత్రం కూడా అంటే నేను ఎందుకంటున్నానంటే వాళ్ళు ఏదైనా చిన్నదే తెలుగుదేశం పార్టీ నాయకుడికి సంబంధించి ఎక్కడైనా చిన్న వార్త బయటికి రాగానే దానిపైన ఒక పెద్ద డిబేట్ పెట్టేస్తారు వీళ్ళు. టీవీ తొమ్మిదిలో కావచ్చు, ఎన్టీవీలో కావచ్చు, సాక్షిలో కావచ్చు, పెద్ద డిబేట్ పెట్టేసి ఆ డిబేట్లో మన మా రజనీకాంత్ కూర్చుంటాడు అనమాట. మరి రజనీకాంత్ కూర్చొని ఒక కళ్ళజోడు పెట్టుకుని ఇలా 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 అనుకుంటా ఒక విశ్లేషణ చేస్తారు, పెద్ద ఒక డిబేట్ ఒకటి చేస్తూ ఉంటారు. మరి ఇంత పెద్ద రచ్చ కదా, ఎంత పెద్ద చర్చ కదా, కనీసం హెడ్లైన్ హెడ్లైన్స్ అని అయితే మీ సొమ్ము ఏమైనా పోయిందా? మరీ బంద్ చేయొచ్చు కాదనట్లా, మరీ అంత ఘోరమా? చూపించరు. ఎప్పుడు చూపిస్తారంటే వైసీపీలో స్క్రిప్ట్ వదులుతారు. ఇంకా పొద్దున్న కదా ఇంకా టైం పట్టుద్ది అనుకుంటా, ఒక గంటకు రెండు గంటలకు స్క్రిప్ట్ వదిలేస్తారు. ఇంకా ఆ వదిలిన తర్వాత అప్పుడు మొదలు పెడతారన్నమాట. అసలు జరిగిన మ్యాటర్ వేరే, మేమేది కూడా వాస్తవాలు తెలుసుకోకుండా ప్రచురించం. వాస్తవాలు తెలుసుకున్నాకే మా టీవీ తొమ్మిది ప్రచురించది, ఏం చెప్పినా కానీ నిజమేం చెప్తా అప్పుడు బయటకు వస్తారు. అప్పుడు బయటకు వచ్చి ఇగో ఇలా జరిగింది కాబట్టి ఇలా చేసాడు, ఇలా జరిగింది కాబట్టి ఇలా చేసిందని చెప్పి కవర్ చేస్తారన్నమాట. అది కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే. అదే తెలుగుదేశం పార్టీ పైన బురద చల్లాలంటే ఏం అవసరం లేదు, గుడ్డెద్దు చేయలేకపోయినట్టు ఎగేసుకొని వచ్చేస్తారు. అసలు వార్త లేకపోయినా సరే వార్తను ఇలా సృష్టించి చెప్తారు కాలితే. అక్కడ అలా జరిగింది, అక్కడ వాళ్ళు అలా చేశారు, అక్కడ వీళ్ళు ఎలా చేశారు, వార్త లేకపోయినా ప్రచురిస్తారు అప్పుడు. సరే మా ఎన్టీవీ గురించి చెప్పుకోవసరం లేదు, మా సాక్షి గురించి అయితే అసలు చెప్పవసరం లేదు. సాక్షి టీవీ కానీ సాక్షి పత్రిక గురించి కానీ అసలు మాట్లాడుకోవసరం లేదు మనం. నేను ఎందుకంటున్నానంటే ఒక్క డేట్ ఒకటే నిజం ఉంటుంది అందులో, మిగతా వచ్చేదంతా అబద్ధమే, అన్ని వార్తలు అబద్ధం, ఒక్కటంటే ఒక్కటి నిజం ఉండదు. అందులో పనిచేసే వాళ్ళు అన్ని అబద్ధాలే మాట్లాడతారు, ఆ ఓనరు అబద్ధాలే, జగన్మోహన్ రెడ్డి అబద్ధాలే మాట్లాడతాడు.
పైకి మాత్రం మొన్న ఒక వీడియో చూసాను నేను, ఆవిడదే అనుకుంటా, అందులో నిజం లేకపోతే ప్రచురించడం. నేను అసలు చెప్పం, సాక్షులు ఏది రాయం మేము, నిజం ఉంటేనే రాస్తాం. గతంలో మేము చూసాం, మేము ముప్పై ఆరు మంది కమెడీ ఎస్పీలు అదే అబద్ధమే, పింక్ డైమండ్ అదే అబద్ధమే, కోడి కత్తి అదే అబద్ధమే, బాబాయ్ గొడ్లకు పోటు చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టేశారు అదే అబద్ధమే. నిజం అంటూ రాయదు. మీరు అలా చెప్పబోయి ఇలా చెప్పారేమో అనిపించిన తర్వాత మాకు ఇది మన మీడియాకున్న విలువలు అన్నమాట. ఈ ఇంకా అంబటి రాంబాబు లాంటి వ్యక్తుల గురించి మాట్లాడుకోవడం కూడా దండగా. అలాగే ఇంకొక విషయం క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. చాలామంది బ్రో నువ్వు అతని గురించి ఎందుకు మాట్లాడట్లేదు, బ్రో నువ్వు ఇతని గురించి ఎందుకు మాట్లాడట్లేదు, అతనంటే భయమా ఇతనంటే భయమా, వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడవు నువ్వు, వాళ్ళు అలా మాట్లాడుతున్నారు వీళ్ళు అలా మాట్లాడుతున్నారు అంటున్నారు. మీరు మాట్లాడొచ్చుగా, బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రతిదాన్ని పెంట చేసుకోవాలనే ఆలోచన విధానం నాకు ఉండదు. మాకు కొన్ని విధానాలు ఉంటాయి. పార్టీ పార్టీ అధిష్టానం ఇష్టం, పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటుందో ఉండాలి. కొన్ని సందర్భాల్లో మాట్లాడతాం, దేనిపై స్పందించాలో మాకు ఒక క్లారిటీ ఉంది, దేని గురించి స్పందించకూడదో మాకు ఒక క్లారిటీ ఉంది. ఉదాహరణకు నేనే ఉన్నానబ్బా, నన్ను తీసుకోండి, ఎవరిని వద్దు, నన్ను తీసుకోండి. ఏది మాట్లాడినా బీసీ సామాజిక వర్గం, బీసీలు దొక్కేస్తున్నారు, బీసీలు అంటే నేనే, నేనంటే బీసీలు, నేనే బీసీలు, నేను ఒక్కనే అని చెప్పేసి అనే ప్రస్తావన తీసుకొచ్చాను అనుకో, ఒకసారి మాట్లాడతారు ఎవరైనా ఎవరైనా ఆపోజిట్గా కౌంటర్గా ఒకసారి మాట్లాడతారు, లేదు రెండుసార్లు మాట్లాడతారు. నేను మాట్లాడిన ప్రతిసారి నా కులాన్ని తీసుకొచ్చి ముందు పెట్టి మాట్లాడిన అనుకో, ఎవరు మాట్లాడరు. ఏ వద్దురా అచ్చ మాటలు కులాన్ని తీసుకొచ్చి మాట్లాడుతున్నారు, డైరెక్ట్గా మాట్లాడట్లేదు, కుల ప్రస్తావన తీసుకొస్తున్నారు, అది వేరే వేలోకి వెళ్ళుద్ది, అదొక ఎమోషనల్ బ్లాక్మెయిల్ లాంటిది, బ్లాక్మెయిల్ చేస్తున్నారనో ఇంకోటనో ఆ వేలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇప్పుడు అంత ఇదేం లేదు కదా, మనం అంత స్పందించి గొడ్డలు చించుకోవాల్సిన అవసరం కూడా లేదు. అయిపోయింది, పోలింగ్ అయిపోయింది. ఈ నాలుగో తారీఖు వరకు ఎవరు ఎన్ని రకాలుగా ఎన్ని మాట్లాడుకున్నా మనం ఏం చేయలేం, దాన్ని మాట్లాడుకునివ్వండి. మా దాకా వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము మాట్లాడాల్సిన రోజు వచ్చిన తర్వాత ఖచ్చితంగా మాట్లాడతాం. వాళ్ళకేదో భయపడతానో ఇంకొకరికి భయపడతారనో పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టుకుంటే మనకు ఏది లేదు, వచ్చేది లేదు. అంబటి రాంబాబు నిన్న స్పీచ్ మామూలుగా మాట్లాడాల, రాసి పెట్టుకుంటే తొమ్మిదవ తారీఖున జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం, ఎక్కడంటే వైజాగ్లో. ఒకసారి మాట్లాడింది కూడా వినిపిస్తాను చూడండి.
ఏమీ తేడా ఉండదు. నాలుగో తారీఖు పోలింగ్ అయిన తర్వాత తొమ్మిదవ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చెయ్యబోతున్నాడు. మళ్ళా వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారే. ఎన్ని కుట్రలు ఎన్ని కుతంత్రాలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు.
నీ తలకాయ. ఇంకా పోలింగ్ అయిపోయిన తర్వాత కుట్రలు కుతంత్రాలు ఉంది. పోలింగ్ అయిపోయింది ఆల్రెడీ, జనం డిసైడ్ అయిపోయారు, ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారండి.
క్లియరు. రిజల్ట్ వరకు వెయిటింగ్ అంతే. మనం ఎన్ని ఇక్కడ మేకపోతు గాంభీర్యాలు అన్నీ కూడా గుట్టలు దించేసుకోవడం తప్పితే ఉపయోగం లేదు. అయితే ఎల్లో నిన్న మొన్నటి వరకు నిన్న మొన్నటి వరకు అంటే జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీంని కలవనంత వరకు, కలవక ముందు వీళ్ళ ఏడుపులు మామూలుగా ఉండేవి కాదు. ఏకపక్షంగా వ్యవహరించారు, మమ్మల్ని కొట్టారు, రిగ్గింగ్ పాలు పడ్డారు, దొంగోట్లు వేసుకున్నారు, ఇది అన్యాయం, ఇది అక్రమం, నా నియోజకవర్గంలో మళ్ళీ రీపోలింగ్ పెట్టాలి. ఎవరు మాట్లాడినా కానీ, అంబటి రాంబాబు మాట్లాడినా ఇంకా కొంతమంది నాయకులు మాట్లాడినా అదే ఏడుపు ఏడ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఐప్యాక్ టీంని కలిసి ఐప్యాక్ టీం సభ్యులతో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మనమే వచ్చేస్తున్నాం, అసలు టెన్షన్ పడవద్దు, అసలు చెప్పాల్సింది ఐప్యాక్ వాళ్ళు చెప్పాలి జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని అన్నీ తానే నడిపించేదే ఐప్యాక్. ఏ ఏ కార్యక్రమాలు చేయాలన్నా, ఏం చేయాలన్నా, సర్వేలు చేయించాలన్నా, చేసి చేయాలన్నా, ఎవరికి ఏ నియోజకవర్గంలో ఎవరికి టికెట్ ఇస్తే గెలు గెలుస్తుంది ఆ రిపోర్ట్ కూడా ఇచ్చేది ఐప్యాక్ జగన్మోహన్ రెడ్డికి. చివరికి ఏం మాట్లాడని ఆ స్క్రిప్ట్ కూడా వాళ్ళే తగలడతారు. వాళ్ళు చెప్పాల్సింది పోయి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి చెప్పాడు, మీరేం భయపడి మాకండి, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మనమే వచ్చేస్తున్నారు, వాళ్ళకి తెలీదా రియాలిటీ ఏంటి, రిపోర్ట్ ఏంటి, వాస్తవ పరిస్థితులు ఏంటి అనేది ఐప్యాక్ వాళ్ళకి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. వాళ్ళు చెప్పకుండా నువ్వు చెప్పినప్పుడే మాకు అర్థమైంది నీ సినిమా అయిపోయిందని చెప్పేసి. కేవలం కార్యకర్తల్ని, నాయకుల్ని వాళ్ళలో ఉన్న భయాన్ని పోగొట్టాలి, మనం వచ్చేంతవరకు కనీసం నాయకులు కేటరన్నా మన దగ్గర ఉండాలి. వాళ్ళు ఇప్పటికే భయపడిపోతున్నారు, రకరకాల మంది అప్పుడు ఏడుపు స్టార్ట్ చేశారు, ఓడిపోతున్నాం ఓడిపోబోతున్నాం అని చెప్పేసి అని. సో మనం ఒక డైలాగ్ కొడితే సరిపోద్ది, మన వాళ్ళందరికీ ధైర్యంగా ఉంటారని చెప్పని ఒక డైలాగ్ కొట్టేసి వెళ్ళిపోయాడు ఆయన. ఆ డైలాగ్ కొట్టిన తర్వాత కానించి మొత్తం అందరూ స్వరం మార్చేశారు. వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, మీడియా కావచ్చు, మొత్తం అంతా మామూలుగా మార్చలా, అది నెక్స్ట్ లెవెల్ మాట, ఇంకేం లేదు. బొత్స గారు మాట్లాడుతూ మొన్న మేము ప్రమాణ స్వీకారం తొమ్మిది విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం తొమ్మిదో తారీఖున ఆయన, నేను అంబటి రాంబాబు, కొంతమంది మేధావులు, విశ్లేషకులు, జర్నలిస్టులు, జర్నలిస్టులు అని చెప్పి అనలా కానీ మేధావులు మేధావులు ఒక మొన్నటిదాకా ఎగ్జిట్ పోల్స్ అన్నారు, కొంతమంది గడ్డెట్టారు. అప్పుడు ఎగ్జిట్ పోల్స్ ఎగ్జిట్ పోల్స్ ప్రకటించకూడదు, ఎన్నికల సంఘం నిబంధనలు ఉన్నాయి మనకి అని చెప్పి కొంతమంది గడ్డెడితే ఆపేశాను అక్కడితో. ఇప్పుడు సర్వేల పాట సర్వేల మాట సర్వేల పా మాటతో ఒక ఎక్సెల్ షీట్ ఒకటి పట్టుకొచ్చేస్తారు. మనం ఎడిట్ చేసుకున్నదే సిస్టంలో మనం ఎడిట్ చేసుకొని చక్కగా ఆ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తే సరిపోద్ది. అలాంటి సర్వేలు ఎన్నైనా చేయొచ్చు. ఇలా ప్రెస్ మీట్ పెట్టి ఇంక భయంకరమైన ఇది మాట, ఇంకేం లేదు. తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం రాసి పెట్టుకోండి. అంబటి రాంబాబు అన్న నీకు విషయం క్లారిటీగా చెప్తాను చూడు. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసేసి, లేదంటే మీరు చేసిన అభివృద్ధిని చూసేసి ఓట్లు వేయడానికి రాలా అంటే జగన్ అంబటి రాంబాబు అన్నాడు, చంద్రబాబు నాయుడు చూసి ఓటేస్తానికి వచ్చారనుకుంటారా?
ఇంకో రకంగా ఓటేస్తానికి వచ్చారు అనుకుంటున్నారా? లేదు, జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలను చూసి ఓటేయడానికి వచ్చారు అని చెప్పేసాను. జనాలు మరీ అంత ఇదిగా కనబడుతున్నారు మీ కంటికి. సంక్షేమ పథకాలకి అభివృద్ధికి జనాలకి తేడా తెలియదు అనుకుంటున్నారా? ప్రజలు ఎప్పుడూ అభివృద్ధి వైపే ఉంటారు, అది మీకు తెలుసు. సరే, మీరు ఏదో ఒక భ్రమల్లో ఉన్నారు, మన అప్పులు చేస్తున్నాడు కదా, పని చేస్తున్నాడు కదా, ప్రజలందరూ మనకే ఓట్లు వేస్తుంటారేమో. నిన్న మొన్నటిదాకా అది వేరే, పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది, ఇది అన్యాయం, ఇది అక్రమం అంటే ఓడిపోతున్నాం అనే ఆ ఏడుపులు ఆల్రెడీ మొన్నే స్టార్ట్ చేశారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా మాట, కొత్త ఉపన్యాసాలు మాట, ఇంకేం లేదు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి. అన్నీ అవ్వన్న ఇవన్నీ. మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడి పెద్ద పెద్ద హోప్స్ పెట్టుకోమాకండి. అలాంటి నమ్మకాలు ఏమైనా ఉంటే అక్కడితో ఆపేయండి. నువ్వు ఎన్ని రకాలుగా మాట్లాడచ్చు, కానీ నేను తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తాడంటే ఇవన్నీ రేపొద్దున ట్రోల్కి గురవుతామన్నమాట. అందరూ సేవ్ చేసి పెట్టుకున్నమాట వీడియోలన్నీ. సర్లే, తొమ్మిదో తారీఖున ఏం జరుగుతుందో చూద్దాం అంటే ఫస్ట్ నాలుగో తారీఖున ఏం జరుగుతుందో తెలియాలి కదా. రిజల్ట్ రోజున తెలిసిపోద్ది, నాలుగో తారీఖునే తెలిసిపోద్ది తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తాడా చేయడా అనేది. ఆ రోజు మనం ట్రోల్కి గురవ్వకూడదు కదా. ఆ రోజు ఖచ్చితంగా అందరూ మ్యాక్సిమం ఇతర టీవీ ఛానల్స్ చూస్తారో చూడరో తెలియదు, కానీ నాకైతే ఖచ్చితంగా సాక్షి మాత్రం చూస్తారు, సాక్షి మాత్రం చూస్తారు. ఆ రోజు మరి వంటల ప్రోగ్రామ్ వేసుకుంటారా లేదంటే ఏదైనా వేరే ప్రోగ్రామ్ అంటే అది వేసుకుంటారో మాకు తెలియదు, కానీ ఖచ్చితంగా సాక్షి అయితే చూస్తారు, హండ్రెడ్ పర్సెంట్. అది సాక్షి చూస్తారు, అంబటి రాంబాబు ఏం మాట్లాడుతున్నారని చెప్పి అది చూస్తారు, కొడాలి నాని ఏం మాట్లాడుతున్నారని అది చూస్తారు. ఎందుకంటే మనం ఇంకా రిజల్ట్కి ముందే పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసాం కదా, ఇంకేమీ లేదు మేమే వస్తున్నామని చెప్పేసి అని. నిన్న కూడా నువ్వు ఒక పోస్ట్ చేసావా, ఇది లక్ష మంది ఫాలోవర్స్ వచ్చారని చెప్పేసి అని. ఆ కింద కామెంట్లు చూసుకున్నావా? ఆ కింద కామెంట్లో కూడా నేను తిట్టడమే. నేను ఏదైనా ఒక వీడియో రిలీజ్ చేయొచ్చు కదా బ్రో అంటే ఒకడైతే నేను చూసి నవ్వుకున్నా. అంటే నమ్మకం ఉండొచ్చు, మరీ అంత అతి నమ్మకం పనిచేయదు. నాలుగు తర్వాత రిజల్ట్ తారుమారు అయిందంటే మనకు సినిమా కనబడిపోదు అక్కడ, ఖచ్చితంగా తారుమారు అవుతుంది, ఎలాంటి సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చే పరిస్థితి హండ్రెడ్ పర్సెంట్ ఉండదన్న. ఇక్కడ మన ఊరికే మన కార్యకర్తలో ధైర్యం నింపడానికి మనం ఎన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకున్నా జగన్మోహన్ రెడ్డి సినిమా అయిపోయింది. అనవసరమైన ప్రస్తావన అది. మళ్ళీ వస్తాడనో ఇంకోటనో ఇంకోటనో అది అనవసరమైన ప్రస్తావన. మాట్లాడి నీకు నువ్వు లోకం అయిపోవడం తప్పితే నీకు నువ్వు అంటే ట్రోల్కి గురవుతున్నావు అంటే ఒక ట్రోల్ కంటెంట్ నువ్వు ఇచ్చి పెట్టుకుంటున్నావు అక్కడ. నాలుగో తారీఖున జూన్ నాలుగో తారీఖున ఇగో నన్ను ట్రోల్ చేయండి, నిన్ను కానీ బొత్స సత్యనారాయణ కానీ మేము అనేసాం అంటే నమ్మకం ఉండొచ్చు మీ పార్టీ కాబట్టి, మీ పార్టీ నాయకులు కాబట్టి మాట్లాడుకుంటే మాట్లాడుకోవచ్చు, తప్ప అనట్లా నేను. కానీ మరీ అంత అతి అతి నమ్మకం పనిచేయదు అంటున్నా. కామెడీగా అనిపిస్తుంది, అనిపించట్లేదా నీకు కూడా?
ఇక రిజల్ట్ రాకముందే ప్రమాణ స్వీకారం అక్కడ చేసుకుంటాము, విశాఖపట్నంలో చేస్తాము, విశాఖపట్నమే రాజధాని అంటే ఐదేళ్ళు ఏం చేశారా అంటే దానికి సమాధానాలు ఉండవు. ఈ ఐదేళ్ల కాలం పాటు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి అధికారం మొత్తం మీ చేతిలో ఉండి కూడా విశాఖపట్నం నుండి ఎందుకు పరిపాలించలేకపోయావు? అవదు కదా అది. మనకు కొన్ని రూల్స్ ఉన్నాయి, కొన్ని పరిమితులు ఉన్నాయి, కొన్ని చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, న్యాయ వ్యవస్థలు ఉన్నాయి. మనం ఎట్టా పడితే అట్టా అడ్డగోలుగా నిర్ణయాలు తీసుకుని ఏం ఏది పడితే చేయడానికి కుదరదు కదా. ప్రజలకు అవన్నీ తెలియవు, అవన్నీ చూడర్లే పెద్దగా, అవన్నీ పెద్ద పట్టించుకోరలే. మనం ఏం చెప్పినా కానీ నడిచిపోతూ ఉంటుంది. మనం ఎన్ని మాట్లాడినా మాట్లాడేయచ్చు. కావాలంటే చూడండి, మూడు రాజధానులు అన్నాడు, మూడు రాజధానులు బిల్లు వెనక్కి తీసుకున్నాడు, ఒకటే రాజధానికి ఉంటుందని చెప్పేసి అని అన్నాడు. తర్వాత మూడు రాజధాని బిల్లు ఎక్కడా పెట్టలా, అసెంబ్లీలో కూడా తర్వాత మూడు రాజధానులు బిల్లు పెట్టలా. తర్వాత రెండో మూడో అసెంబ్లీ సెషన్స్ జరిగినాయి. మండలంలో కూడా బలం ఉంది ఇప్పుడు. ఒకవేళ నిజంగా మూడు రాజధానికి వెళ్ళాలనుకుంటే అసెంబ్లీలో బిల్లు పెట్టి బిల్లు పాస్ చేయించుకొని మండలంలో కూడా బిల్లు పాస్ చేయించుకునేటోడు. ఆ తర్వాత ఏం జరిగేదని తర్వాత విషయం. ఎందుకు పెట్టలా? అది అవ్వదు, ఏది జరగని పని అని చెప్పేసి వాళ్ళకు కూడా తెలుసు.